మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా 24 అవర్స్ కాదు, 1 సెకండ్లో మీ అందరి ముందు ఉండాలి అంటే.
ప్రాంతాలు అన్నింటిలో కూడా ఎక్కువ మనకు కనబడేది గంజాయి ఒకటి మెయిన్గా. అది సేమ్ మన ఇంట్లో బంతి పువ్వు ఉంటుందా, బంతి చెట్టు అట్లా ఉంటుంది. డ్రైగా దాన్ని ఎండబెడితే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది అది. దానివల్ల మనకు కొద్దిసేపు హ్యాల్యూసినేషన్ ఉంటుంది. అంటే మనం ఎక్కడో మత్తులో ఉన్నట్టు ఉంటుంది. మనం ఆ టైంలో ఏం చేస్తాము, ఎవరితో ఏం మాట్లాడడం తెలియదు. దానివల్ల చాలా అనర్థాలు కూడా జరుగుతాయి. మనం కొట్టి చంపేదాకా కూడా పోయే పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా మగవాళ్ళు, జెంట్స్, దానికి చాలామంది అడిక్ట్ అవుతున్నారు. దానివల్ల ఎక్కడ మనం హ్యాపీగా ఉంటాము, దానివల్ల చేసే పరిస్థితిలో మనం ఏం చేస్తున్నాం, పరిస్థితిలో ఏం మన చుట్టుపక్కల ఏం జరుగుతుందో తెలియని పరిస్థితిలో ఉంటాము. ఒకవేళ మాకు దొరికినట్టయితే దానివల్ల గంజాయి ట్రాన్స్పోర్టేషన్లో కానీ గంజాయి వాడుతున్నట్టు కానీ దొరికినట్టయితే ఇప్పుడున్న గవర్నమెంట్ కానీ ఇంతకుముందు గవర్నమెంట్ కానీ చాలా స్ట్రిక్ట్గా యాక్షన్స్ ఉన్నాయి దాంట్లో. ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ అందరికి పేపర్లో టీవీలో చూస్తున్నారు గంజాయి పట్ల ఎట్లా ఉంది గవర్నమెంట్ కానీ పోలీస్ కానీ. ఒక్కసారి దొరికిరనుకోండి మీ లైఫ్ దేనికి పనికిరాదు. ఈవెన్ పెట్రోల్ బంక్లో పెట్రోల్ బంక్ కూడా పనికిరాదు. దానికి కూడా పోలీసులు సర్టిఫికేట్ ఇవ్వాలి, NOC, no objection certificate. Lorry నడపాలంటే కూడా పోలీసులు ఇవ్వాలి ఎన్ఓసి. ఒక్కసారి ఇన్వాల్వ్ అయితే మీ లైఫ్ దుర్భరం అయిపోతుంది, దేనికి పనికిరాకుండా అవుతారు. అటువంటి దానికి జోలికి పోకండి. గంజాయి కానీ మత్తు పదార్థాల జోలికి అస్సలు పోకండి. మీరు ఒక్క మాట ఈ మాట 10 మందికి చెప్పి మీరు అవేర్నెస్ చేస్తే దానివల్ల సమాజానికి కొంత మేలు జరుగుతుంది. మాకెందుకు లేక ఇది మేము వెళ్ళిపోతాం, మాకు అవసరం లేదు దీని గురించి, మాకెందుకు సార్ మా టైం వేస్ట్ చేసి వీళ్ళందరూ పట్టుకొని చెప్తున్నారంటే మీ అంత మూర్ఖులు ఎవరు ఉండరు. ఇక దీనివల్ల ఒక్కరు మారినా ఒక్కరు అవేర్నెస్ వచ్చినా కూడా మాకు సంతోషం అది. ఇంకోటి she team. She team రీసెంట్గా మన కోదాడలో she team ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. రీసెంట్గా ఒక వారం 10 రోజుల కింద మన ఉత్తమ్ పద్మావతి ఎమ్మెల్యే గారు ప్లస్ మా ఎస్పీ గారు సన్ప్రీత్ సింగ్ గారు సార్ అందరూ కలిసి ఓపెన్ చేశారు. ఇక she team ASI ఉంటాడు, ఒక హెడ్ కానిస్టేబుల్, ఒక కానిస్టేబుల్, లేడీ కానిస్టేబుల్ ఉంటారు. వాళ్ళకు మీరు ఈ నెంబర్ నోట్ చేసుకోండి. ఇప్పుడు నెంబర్ చూసుకుంటే 6056 లాస్ట్, 871266056. మీకు మీ వర్కింగ్ ప్లేస్లో కానీ, అంటే వర్కింగ్ ప్లేస్ అంటే మీ కాలేజీలో కానీ, లేకుంటే రోడ్డు మీద కానీ, బస్ స్టాండ్లో కానీ, ఎక్కడైనా ఎవరి నుంచి అయినా ఏ ఏజ్ గ్రూప్ అన్నా కానీ వాళ్ళ నుంచి మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఏమున్నా కూడా ఇమీడియట్గా నెంబర్ కాల్ చేయండి. ఈవెన్ ఆ నెంబర్ కలవకపోతే నా నెంబర్ కూడా నోట్ చేసుకోండి. నా నెంబర్ నోట్ చేసుకొని చెప్తాను. 87126 87126 126 86009.
ఇది టౌన్ పోలీస్ స్టేషన్ నెంబర్. ఇక్కడ ఎవరైతే ఇన్స్పెక్టర్ పనిచేస్తారో వాళ్ళ దగ్గర ఉంటుంది ఈ number. Any time 24 hours any time call చేయొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఈ నెంబర్ కాల్ చేయండి. మత్తు పదార్థాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉన్నా, ఇంకేమైనా సైబర్ క్రైమ్ ఇన్ఫర్మేషన్ ఉన్నా, ఇంకా వేరే రిలేటెడ్, ఈ రెండే కాదు, she team కాదు, ఇంకే ఏ విధమైన ఇన్ఫర్మేషన్ ఉన్నా నాకు షేర్ చేయండి. మేము ఇమీడియట్గా రెస్పాండ్ అవుతాము. ఒకవేళ కొద్దిగా లేట్ అయినా కూడా మా వాళ్ళని పంపిస్తాము. వాళ్ళు మా తరఫున, పోలీస్ తరఫున మీకు 100% ఎప్పుడు కూడా అందుబాటులో ఉంది. సర్వీస్ చేయడానికి రెడీ ఉన్నాం మేము. మా సర్వీస్ యూటిలైజ్ చేసుకోండి, మిస్యూజ్ చేయకండి.